ఇక్కడ చాలా ప్రమాదకరం అనమాట. చాలా మంది ఇక్కడ స్లిప్ అవుతుంటారు, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. వా ఊరికి అమ్మ ఆ?
కంటెంట్ కాదు మనకి.
అయితే ఈరోజు మోతుగూడెం షూట్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్న. ప్రస్తుతానికి మనం కెమెరా లగేజ్ అంతా సర్దేసాం కాబట్టి లాస్ట్ ఛార్జర్ ఒకటి మర్చిపోయాం, అది కూడా పెట్టేసాం. కొంచెం మోతుగూడెం అనేది వర్షాకాలంలో వెళ్ళడం చాలా రిస్క్.
ఏంటి ఎంత దరిద్రం అయిపోయింది మొత్తం రోడ్డు.
కానీ కొంచెం షెడ్యూల్ కొంచెం బిజీ ఉండడం వల్ల మేమైతే షూట్ అయితే ప్లాన్ చేసాం. కానీ వెళ్ళే దారిలో మాత్రం చాలా అంటే ప్రమాదకరమైన రోడ్డు మోతుగూడెం కానీ Maredumilli కానీ ఏదైనా సరే కొంచెం రిస్కే, కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం మాత్రం చాలా మంచిది. ముందుగా మనం ఏదైనా షూట్కి వెళ్ళేటప్పుడు మన వెహికల్ మాత్రం చాలా కండిషన్లో ఉండాలన్న, లేదంటే చాలా ఇబ్బంది అవుతాయి. ఎందుకంటే మేము ఈరోజు షూట్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం. ఆ ప్రాబ్లమ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం.
పూర్తిగా రోడ్డు బ్లాక్ అయిపోయింది ఇక్కడ.
వెళ్తూ ఉండగా
ఏమో యాభై కేజీలు.
ఇప్పుడు ఎంత తీసిన పది కేజీల పైన ఉంటుంది.
చూడు ఇది ఎంత ఉందో. ఈ అమ్మ చాలా పెద్దగా.
వా ఊరికి అమ్మ ఆ?
కంటెంట్ కాదు మనకి. ఇది లగ్గ చూడు.
ఆ. తల్లి. ఏం పది కేజీలే? ఆ?
పదిహేను ఎంత ఉంటుంది అన్న. ఆ పెద్ద తట్టుకున్నప్పుడు ఒకసారి చూపించు.
నలభై ఐదు వేలు వస్తుంది. నాకు తెలిసి చాలా రోజుల కిందట రంపచోడవరం వెళ్ళడం అంటే చాలా గొప్ప అనమాట. సో ఇప్పుడు Maredumilli కూడా చాలామంది రాని వాళ్ళు ఉంటారు, కానీ Maredumilli వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా రండి. అండ్ Maredumilli దాటాక మోతుగూడెం మాత్రం వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి. కొంచెం ఘాట్ రూట్ అయితే కొంచెం ఈ వర్షం కారణంగా మోతుగూడెంలో అయితే చెక్ పోస్ట్ దగ్గర అయితే ఏడు దాటాకే లోపలికి రానివ్వట్లేదు.
ప్రమాదంగానే ఉంది.
సో కొంచెం షూట్కి వెళ్ళే వాళ్ళు కొంచెం ఎర్లీగా వెళ్ళండి, ఎందుకంటే కొంచెం పోలీసు వారికి సహకరించాలి మనం. సో వాళ్ళైతే ఎర్లీగా ఎవరన్నా వచ్చేలా ఉంటే ప్రాబ్లం లేదు, కొంచెం లేట్ నైట్ అయితే రావద్దని చెప్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు అయితే మా కారు హీల్స్ పడిపోయినాయి అనమాట. సో దాని గురించి ట్రై చేసాం దొరుకుతుందని, కానీ ఎక్కడా దొరకలేదు. ఆ ఘాట్ రోడ్లోనే ఎక్కడ పోయింది.
మోతుగూడెంలో చాలా రిసార్ట్స్ ఉంటాయి. సో కొంతమంది అయితే అంటే ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. మేమైతే వాళ్ళ నెంబర్లు షేర్ చేస్తాం అన్నమాట. సో చాలామంది ఆన్లైన్లో చూసి బుక్ చేస్తుంటారు అనమాట. మేమైతే సాయిబాబా గుడి దగ్గర విహారీలో రూమ్ అయితే తీసుకున్నాం. మనకి రూమ్స్ ఎలా ఉన్నాయి, మేము ఎప్పుడైతే ఫస్ట్ అయితే విహారీ రావడం, మొన్నటి వరకు వేరే రిసార్ట్స్కి వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ టైం అయితే విహారీకి వచ్చాం. సో విహారీ రూమ్స్ అయితే బాగున్నాయి, పర్వాలేదు, ఉండొచ్చు. అండ్ విహారీలో రూమ్స్ కన్నా ఫుడ్కి మాత్రం మంచి ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకంటే ఇక్కడ హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. రిసార్ట్స్లో నాకు తెలిసి మోతుగూడెం మొత్తం రిసార్ట్స్లో మొత్తం హోమ్లీ ఫుడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మాకైతే ఇక్కడ రూమ్స్ అయితే ఓకే. నెక్స్ట్ ఏంటంటే మాకు ఫుడ్, మనకి మెయిన్ ఫుడ్ కాబట్టి ఇక్కడ ఇంటి దగ్గర వండేసి మనకి తీసుకొస్తారనమాట. అంటే స్పెషల్గా మాకు నాటుకోడి కూడా వండిచ్చారు. సో మేమైతే నాటుకోడి భోజనం చేసేసి ఫుల్గా స్లీప్ వేస్తాం. మార్నింగ్ షూట్ కాబట్టి మార్నింగ్ లేచేటప్పటికి ఫుల్ వర్షం అనమాట. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమన్నా తగ్గుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ అసలు ఎక్కడ తగ్గే సమస్య లేదనమాట. సో ఎలా ఉన్నా మనం షూట్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం.
మోతుగూడెం
కానీ వర్షం చిత్త కొట్టేస్తుంది అనమాట. చూడండి, ఎవ్వరు చూసిన ప్రతి ఒక్కరూ గొడుగులు వేసుకుని వెళ్తున్నారు. మోతుగూడెం నుంచి మనం వెళ్ళాల్సిన పుష్ప లొకేషన్ సుమారు ట్వంటీ కేఎం ఉంటుంది.
ఎవరికి
సో ఇక్కడ నుంచి రిసార్ట్స్ నుంచి పుష్ప లొకేషన్ అనమాట.
ఇచ్చావా? ఇప్పుడు
సో ఇక్కడ నుంచి ఎవరైనా మనకి చెప్తారన్నమాట పుష్ప లొకేషన్ ఎక్కడంటే స్ట్రైట్గా వెళ్ళిపోయి మనం కొంచెం ఇక్కడ లోకల్లో కూడా గైడ్లు ఉంటారు, వాళ్ళని తీసుకెళ్తాం కూడా మంచిదే. కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, లేదంటే మాత్రం ఇక్కడ ఫోన్లు అయితే పనిచేయవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇక్కడ లొకేషన్ పెట్టుకుని వెళ్ళడానికి ఉండదు అనమాట, కొంచెం అడిగి అడిగి వెళ్ళాలన్నమాట. కానీ జనాలు ఎవరు ఉండకపోతే మాత్రం ఇబ్బంది పడిపోతారు. ఇక్కడ మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే మాత్రం లోకల్లో గైడ్ ఉంటారు, ఎవరినన్నా బుక్ చేసుకుంటే వాళ్ళకి రోజుకి ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు. మేమైతే పుష్ప లొకేషన్కి వచ్చేసాం, కానీ ఇక్కడ మాత్రం వర్షం బీభత్సం కొట్టేస్తుంది అనమాట. అసలు ఎలా అంటే వాటర్ ఇది కూడా ఎక్కువైపోయింది అనమాట. మొన్నటి వరకు ఇక్కడ బ్లూ వాటర్ వచ్చేది, కానీ వర్షానికి రావడం వల్ల మొత్తం వాటర్ అంతా ఎర్రగా వచ్చేసింది అనమాట. ఇక్కడ
ఇక్కడ చాలా ప్రమాదకరం అనమాట. చాలా మంది ఇక్కడ స్లిప్ అవుతుంటారు, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
మా వాళ్ళు ఎంతన్నా కొంచెమన్నా వర్షం తగ్గుతుందేమో అని చూస్తున్నారు, ఒక రెండు మూడు బిట్లన్నా తీయడానికి.
Three action.
శైలు ఇటు తిరిగి ఇటు తిరిగి నన్ను ఇదిగో శైలు ఇటు తిరిగి నన్ను చూడు ఇక్కడ.
అది అలాగే కెమెరా ఇంకా మీరే కెమెరా బ్రో అక్కడ. One more one more అభ్యం చూడండి.
అలా కాదు, జస్ట్ క్యాజువల్ గా
ఏ తీసేయండి తీసే తీసే
రెడీ?
క్యాజువల్
ఒకసారి ఉండండి,
ఒకసారి ఉండండి అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి.
కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళి మళ్ళీ రండి ఒకసారి.
ఓకే
ఇది కూడా తీయి మహేష్, ఇది కూడా తీయి.
క్యాజువల్ గా తిరిగి నన్ను చూసా అంతే. బీడిఎస్
రెడీయా?
నన్ను చూసి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళిపోమను, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, ఇంకా వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి.
కొంచెం కొద్దిగా వెనక్కి వెళ్ళండి ఒకసారి. యాక్షన్ చెప్పినప్పుడు ఎదరికి రండి.
వచ్చామన్నా,
అర్థం ఎదరికొచ్చేవాడు.
రెడీ?
వచ్చేయండి వచ్చేయండి, మీరు వచ్చేయండి.
వచ్చేయండి వచ్చేయండి.
యాక్షన్.
తిరగండి మేడం,
ఓకే నైస్.
కొంచెం బ్యాక్ వెళ్ళమను, నీకు వైడ్ షాట్ వచ్చేస్తుంది.
వైడ్ వద్దు, క్లోజ్ వద్దాను,
నన్ను చూసి ఎలా
వైడ్ వద్దన్నా సర్లే, అక్కడి నుంచి తీద్దాం.
ఓకే ఓకే చాలు చాలు, అంటే మూమెంట్.
ఏమన్నా అమ్మాయి ఇక్కడికి వచ్చి నేను చెప్తాను, స్పీడ్గా వెనక్కి వెళ్ళాలా.
రెడీ రెడీ రెడీ, చూడు చూసుకో.
రెడీ?
తమ్ముడు కెమెరా మీద పడకుండా చూసుకో చాలు.
One two three action. అటు ఇటు చూడండి, అటు ఇటు కూడా చూడండి. మళ్ళీ టైపు ఉండండి, అప్పుడే
హే
అలా ఉండండి. గొడుగు పడిపోయింది సార్, మనం గొడుగు పడేసి కెమెరా తీసేసుకుంటుంది దగ్గర.
అన్నా కెమెరా వద్దు, అది పర్లేదు, ఎలాగైతే లోడ్ అయిపోయింది.
రెడీ? చూడండి బ్రో, కెమెరా అవతల చేతిలో పట్టుకోండి. పట్టుకున్నారు కదా, ఓకే. మీరు డైరెక్షన్ ఎలాగ సేమ్ ఇందాక ఎలా ఉన్నారు అలాగా, ఇటే కాదు ఇలాగా. Okay, ready? One two three action.
ఫాస్ట్గా తీసే, ఇంకో కారు వచ్చేస్తుంది.
Okay
okay okay
సరే, ready ready bro? One two three action. Okay, come to the close up.
Cap. ఇంతకీ మేము రాగానే ఈ లొకేషన్కి రాగానే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే షూట్ హడావుల్లో మా వెహికల్ లైట్స్ ఆన్ చేసి వదిలేసాం అనమాట. సో అది మేము తర్వాత చూసుకున్నాం. ఈలోపే కారు మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోయింది అనమాట, అసలు సెల్ఫ్ అవ్వట్లేదు. ఇంతకీ వాళ్ళకి తెలియదు ఆ విషయం, నేను ఇప్పుడే చూసుకున్నాను. సో ఇది చూసుకున్న షూట్ అయిపోయాక చెప్దామని చెప్పేసి అప్పుడే చెప్పలేదు, కానీ తర్వాత తెలిసింది వాళ్ళకి. షూట్ అయిపోయాక సుమారు ఒక వన్ అవర్ టూ అవర్ పట్టేసింది మాకు. చాలా ఇబ్బంది పడిపోయాం అనమాట.
నేను
మోతుగూడెంలో ఒకటే మెకానిక్ షాప్ ఉంటుందండి. అది మన మోతుగూడెం దాటాక ఫోర్ వే అని ఉంటుంది అనమాట. ఆ ఊర్లో కొంచెం ముందుకెళ్తే మెకానిక్ షెడ్ ఉంటుంది అనమాట. అసలు ఇది తప్ప ఇంకా మనకి ఇంకా వేరే స్కోర్ ఉండదు రిపేరింగ్. సో వాళ్ళనైతే అడగడానికైతే వెళ్ళాము. కారు ఆగిపోయింది. ఇక్కడ ఏదైనా రిపేర్ అయితే చాలా కష్టం అనమాట. అసలు ఎవరు ఏమి ఉండరు. కానీ మాకు ఒక ఆయన అయితే పాపం మేము వస్తామని చెప్పేసి అన్నాడు. సో ఏదైనా ఫోన్ చేద్దామంటే సిగ్నల్ కూడా ఉండదు అనమాట. సో ఆయన్ని తీసుకుని వెళ్తున్నాం, చూడాలి అసలు రిపేర్ అవుతుందో లేదంటే. చూడండి చిత్త కొట్టేస్తున్నాం అన్న. మా వాళ్ళు ఈ కార్ బ్యాటరీని చేసి ట్రై చేస్తున్నారు, చూద్దాం. అవుతే అయితే అయినట్టు, లేదంటే ఈ నైట్ జాగారం. ఇక్కడ మొత్తం అంతా బ్యాటరీ డౌన్ అయిపోయింది అనమాట. బ్యాటరీ డౌన్ అయిపోవడం వల్ల ఇప్పుడు మేము మా కారులోంచి ఇప్పుడు మ్యాక్సిమం ట్రై చేయాలి. చూస్తున్నారు మెకానిక్. మొత్తానికి ఈ కారులోంచి బ్యాటరీ తీసేసి ఆ కార్లో వేసేసి మా వెహికల్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. అమ్మయ్య, ఇంచుమించు మాకు ఒక త్రీ అవర్స్ టైం అయితే ఇక్కడే దీంతో అయిపోయింది. చాలాసేపు గెంటాము కానీ అస్సలు అవ్వలేదు. మొత్తానికి బ్యాటరీ సెట్ చేశాడు.
అయిందా?
ఈ ప్రాసెస్ మనకి తెలీదు, మన దగ్గర టూల్ బాక్స్ లేదన్నమాట మెయిన్. సో మొత్తానికి అయితే అయిపోయింది మాది.
ధర్మదేవత ధర్మప్రభువు.
కానీ కొన్ని మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఒకసారి మెకానిక్ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి అక్కడ కూడా ఒకసారి చెక్ చేసాం అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం వెహికల్స్ కండిషన్లో చూసుకోవాలన్నమాట. మోతుకున్నది ఇటువంటి ఘాట్ రోడ్లో మనకి మెకానిక్స్ అనేది కొంచెం అందుబాటులో ఉండవు కాబట్టి కొంచెం ఏదైనా మైనర్ రిపేరింగ్ ఏమైనా ఉంటే అవి చేసుకునే షూట్కి రావాలి తప్ప నార్మల్గా అయితే వచ్చేయకూడదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆల్మోస్ట్ మోతుగూడెం మొత్తం పుష్ప బ్రిడ్జి కొంచెం ఫ్రంట్ లొకేషన్ అయిపోగానే మేమైతే చాలా ఇబ్బంది పడిపోయాం కాబట్టి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోయాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా చాలామంది వచ్చి విజిట్ చేసే ప్లేస్ ఏంటంటే వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్లో షూట్ అయితే బాగా వస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఓపెన్లో లేదు. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువగా రావడం వల్ల కొంచెం జనాల్ని ఎక్కువ అలౌ చేయట్లేదు. మేమైతే కొంచెం రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళాం. సో అక్కడైతే హెవీ రైన్ వస్తుంది, హెవీ ఫ్లో కూడా చాలా గట్టిగా ఉంది. అసలు ఎటువంటి రిస్క్ చేయకండి ఇక్కడికి వచ్చి. కొంచెం మన ఒడ్డు నుండే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే